సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన తర్వాత పాకిస్తాన్కు నీటి కష్టాలు తీవ్రమయ్యాయి. పాకిస్తాన్లోని పలు డ్యాంలలో నీటి మట్టం దారుణంగా పడిపోయింది. దాదాపు డెడ్ లెవెల్కు చేరిందని పాక్ అధికారిక గణాంకాల ద్వారా వెల్లడైంది. గతేడాదితో పోలిస్తే సింధు బేసిన్లో నీటి ప్రవాహం 15% తగ్గింది. వేసవిలో పంటలు ఎండి కష్టాల్లో పడిన పాకిస్తాన్ రైతులకు నీరు లేకపోవడంతో ఖరీఫ్ సీజన్లో మరిన్ని ఇక్కట్లు తప్పవని నిపుణులు చెబుతున్నారు. పెరిగిన ఉష్ణోగ్రతలు, వాతావరణ మార్పులు పాక్లో కరవు తాండవించేలా చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సింధు నది జలాల ఒప్పందాన్ని పునరుద్ధరించాలని భారత్ను వేడుకుంటూ పాకిస్తాన్ ఇప్పటికే 4 సార్లు లేఖలు రాసింది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో దాయాది దేశంపై ఆ ప్రభావం గట్టిగా పడుతోంది. పాక్కు వెళ్లే నదీ జలాలను భారత్ అడ్డుకోవడంతో ఆ దేశంలోని డ్యాంలలో నీటి మట్టం దారుణంగా పడిపోయినట్టు తెలుస్తోంది. ఈ వారం పాకిస్తాన్లోని పలు డ్యాంలలో నీటి డేటాను విడుదల చేయగా 15% మేర తగ్గుదల కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. పాక్లోని కొన్ని ఆనకట్టల్లో నీటి మట్టం దారుణంగా పడిపోయింది. దాదాపు డెడ్ లెవెల్కు చేరింది. గతేడాది ఇదే నెలలో డ్యాంలలో నీటి స్థాయి బాగానే ఉన్నట్టు జాతీయ మీడియా పేర్కొంది. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో గతేడాది జూన్ 5న 1.44 లక్షల క్యూసెక్కుల నీటి విడుదల ఉండగా ప్రస్తుతం నీటి విడుదల 1.24 లక్షల క్యూసెక్కులకు తగ్గింది. తాజా డేటా ప్రకారం పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని టార్బెలా ఆనకట్ట వద్ద సింధు నది నీటి మట్టం 1465 మీటర్లకు తగ్గింది. ఈ డ్యాంలో డెడ్ లెవెల్ 1402 మీటర్లుగా ఉన్నట్టు తెలుస్తోంది. పంజాబ్లోని చెస్మా ఆనకట్ట వద్ద ప్రస్తుతం నీటి మట్టం 644 మీటర్లుగా ఉంది. ఇక్కడ డెడ్ లెవెల్ 638 మీటర్లని సమాచారం. మీర్పూర్లోని జీలంపై ఉన్న మంగ్లా ఆనకట్ట వద్ద 1163 మీటర్ల స్థాయిలో నీరు ఉంది. ఇక్కడ డెడ్ లెవెల్ 1050 మీటర్లుగా తెలుస్తోంది. సియాల్కోట్లో మరాల వద్ద పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని సమాచారం. అక్కడ చీనాపై సగటు నీటి విడుదల మే 28న 26,645 క్యూసెక్కుల నుంచి జూన్ 5న 3,064 క్యూసెక్కులకు పడిపోయిందని పాకిస్తాన్ డేటా ద్వారా స్పష్టమవుతోంది. పాక్లోని పంజాబ్లో ఖరీఫ్ సీజన్ పంటలు ప్రమాదంలో ఉన్నట్టు దాయాదికి చెందిన ఓ అధికారి పేర్కొన్నట్టు జాతీయ మీడియా తెలిపింది. ఇప్పటికే వేసవిలో పంటలు ఎండి కష్టాల్లో పడ్డ పాకిస్తాన్కు నీరు లేకపోవడంతో ఖరీఫ్ సీజన్లో మరిన్ని కష్టాలు తప్పవని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు పాక్లో తీవ్రమైన వేడిగాలులు వీచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎగువ పంజాబ్, ఇస్లామాబాద్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పీఓకేలలో పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 5 నుంచి 7 డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా ఉంటాయని సమాచారం. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన తర్వాత ఆ ఒప్పందాన్ని మళ్లీ పునరుద్ధరించాలని పలుమార్లు లేఖల ద్వారా భారత్ను పాకిస్తాన్ వేడుకుంది. ఈ మేరకు ఇప్పటికే 4 లేఖలను పాకిస్తాన్ రాసింది. అయితే నీరు, రక్తం కలిసి ప్రవహించవని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడాన్ని పాక్ ఆపే వరకు సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగుతుందని తేల్చి చెప్పింది.